హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ పేరు వచ్చేసి ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసేవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వస్తుంటుంది బ్రదర్. ప్రతి ఒక్కరు మన ఛానల్ సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే పెడుతుంటాను. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది అయితే ఒకసారి అయితే మీకు మార్కెట్ లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఇది అడ్రస్ చాలామంది అడుగుతున్నారు బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాకు మార్చారు. ఇది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంట పన్నెండు పన్నెండు వరకు అయితే ఈ సంత జరుగుతుంది బ్రదర్. ఇది నెల్లూరు నుంచి మనకు వచ్చేసి ముప్పై ఐదు కిలోమీటర్లు గూడూరుకు వస్తుంది. గూడూరు నుంచి ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. హైవే నుంచి వరగల్ రూట్ అనేది వస్తుంది. మనకి గూడూరు టౌన్ నుంచి అయితే సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఓకే బ్రదర్, ఇంకా తిరుపతి నుంచి అయితే నూట పది కిలోమీటర్లు అయితే మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. చాలామంది అడ్రస్ తెలియక అడుగుతున్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు బ్రదర్. తిరుపతి జిల్లా అనగా తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు. లేదు నెల్లూరు నుంచి మనకి కరెక్ట్గా ముప్పై ఐదు కిలోమీటర్లు అట్లా వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, అడ్రస్ అయితే అది. ఇంకా మనకి గూడూరు నుంచి అయితే ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది. గూడూరు సంత అయితే మనకి సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అడ్రస్కి అయితే రావచ్చు. అయిపోయింది. ఈ వారం మార్కెట్లో మనకైతే ఫైవ్ మంత్స్ పిల్లలు, సిక్స్ మంత్స్ పిల్లలు, ఏడు నెలల పిల్లలు మొత్తం అయితే రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి, లోపలికైతే ఒకసారి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఓకే, మీరు ఫస్ట్ నుంచి అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి four months, five months, six months పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. ఇవి మూడు రకాలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు, ఈ లాస్ట్లో కనిపించే ఫోర్ మంత్స్ పిల్లలు, ఫైవ్ మంత్స్ పిల్లలు, సిక్స్ మంత్స్ పిల్లలు బ్రదర్. వెనకాల వచ్చేసి సిక్స్ మంత్స్ వస్తాయి, ఈ లాస్ట్లో వచ్చి ఫోర్ మంత్స్, మధ్యలో వచ్చి ఫైవ్ మంత్స్ పిల్లలు. మొత్తం మీద ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ పిల్లలు మొత్తం ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట మొత్తం ఇన్ని ఉన్నాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్న వాళ్ళని అడిగితే చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ కూడా చెప్తాం బ్రదర్. లైవ్ వెయిట్ చెప్పిన తర్వాత రేట్ అనేది అడుగుతాను. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకున్న తర్వాత జత ప్రైజ్ ఎంత అనేది అన్న వాళ్ళని అడిగి చూపిస్తాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ముందు తాళ్ళలో ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ లాస్ట్లో వచ్చేసి సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మొత్తం టోటల్ అన్ని జత ప్రైజ్ ఎంత. ఇది యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ట్వంటీ అంటే ఇరవై కేజీల పైనే లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. చిన్న పెద్ద ముందు కూడా ఉన్నాయి కాబట్టి, చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై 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 ఒక్క ఇరవై కిలోల పైనే వస్తాయి బ్రదర్. ఎందుకంటే ముందు మనకి చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, ఇక్కడ మనకి ఇరవై కిలోల పైన వచ్చే పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. ఈ పిల్లలు వచ్చేసి మనకి ఇరవై కిలోల పైన వస్తాయి. యావరేజ్ మీద మనకి ఇరవై రెండు ఇరవై ఒక్క కిలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ట్వంటీ కిలోలు పైనే వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. వాళ్ళు వాళ్ళు మాట్లాడదాం కానీ మొత్తం కాదు, మాకు చెప్పి తర్వాత మాట్లాడుతుంది దాన్ని.
మొత్తం వేసుకుంటావా?
మొత్తం ఎన్ని పిల్లలు కట్టయ్యా?
ఇప్పుడు నలభై రెండు ఉన్నాయి.
నలభై రెండు.
రెండు
జత ఏం చెప్తున్నా కట్ట మీద?
పదహారు వేలు చెప్పు
పదహారు వేలు చెప్తున్నావు.
చెప్పినా ఇచ్చారా?
మొత్తం కరెక్టే లే, మళ్ళీ బేరం చేసుకున్నా ఉంది. మొత్తం నలభై నలభై రెండు పిల్లలు.
రెండే.
ఓకే, అవును.
ఎర్ర కర్ర ఏడు.
మొత్తం టోటల్ వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి జత ఫ్రై సారీ మొత్తం టోటల్ వచ్చేసి మనకి నలభై రెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి four months, five months, six months మూడు కలిపి ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు లైవ్ వెయిట్ ఇరవై ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే ముందు చిన్న తాడు ఉన్నాయి, వెనకాల పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద ఇరవై ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అయితే పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇది వచ్చేసి పెద్ద బ్యాచ్. ఇది వచ్చేసి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు బ్రదర్. వెనక తాడు వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు వస్తాయి. ముందు తాడు వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. మనకి ఇవి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఒకసారి అయితే పిల్లలు చూపిస్తాను. లైవ్ వెయిట్ ఎంత వస్తాయి చూపించిన తర్వాత జత ప్రైజ్ ఎలా అనేది నేను అడుగుతాను. ఇది పెద్ద తాడు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు. వెనక తాడు వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. మనకి వెనక తాడు వచ్చేసి సిక్స్ మంత్స్ పిల్లలు వస్తాయి. ముందు తాడు వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కనిపించే ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి మొత్తం సిక్స్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఈ కనిపించే పిల్లలు మొత్తం సిక్స్ మంత్స్ పిల్లలు ఈ వెనక తాడు. ఆ ముందు తాడు కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి ఈ తాడు మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు జత ప్రైజ్ మొత్తం టోటల్ అయితే జత ఏం చెప్తున్నారు అనేది మాట్లాడదాం. ముందు లైవ్ వెయిట్ అయితే మనకి ముందు తాడు అయితే నాకు తెలిసి పదహారు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ముందు తాడు వచ్చి ఒక్కొక్క పిల్ల మనకి పదహారు నుంచి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వెనక తాడు వచ్చేసి మనకి ఇరవై నుంచి ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి యావరేజ్ మీద మనకి లైవ్ వెయిట్ చిన్న పెద్ద అన్ని కలుపుకుంటే ఇరవై మీద ఇరవై నుంచి ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్న అడిగి చూపిస్తాను. ఈరోజు అమ్మని దానికి మేమేం చేసాము చెప్పండి. ఈరోజు అమ్మని దానికి మేమేం చేసాము
నీకు మొట్ల మండి ఎంత?
చెప్పు. మొత్తం ఎన్ని పిల్లలు? ఓ నువ్వు చెప్పు కదా, నువ్వు ఇక్కడ వీడియో తీస్తున్నా చెప్పు మొత్తం ఎన్ని పిల్లలు నువ్వు చెప్పనా.
పట్టుకో. తీ. మొత్తం వంద వందనియా?
యాభై పిల్లలు. ఏం చేస్తున్నావు జత?
పదిహేడున్నర వెయ్య.
పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఐదు నెలలు ఆరు నెలలు పిల్లలు.
ఆరు నెలలు బెల్లం.
ముందు తాడు ఐదు నెలలు, వెనక తాడు ఆరు నెలలు పిల్లలు. మొత్తం యాభై పిల్లలు. నా మొత్తం టోటల్ వచ్చేసి మనకి యాభై పిల్లలు. ముందు తాడు ఫైవ్ మంత్స్ పిల్లలు. నా ఇక్కడ వచ్చేసి ఇంకొక బ్యాచ్ ఉంది. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు అంటే ఎయిట్ మంత్స్ పిల్లలు కూడా ఒకటో రెండో కనిపిస్తున్నాయి ఆ పెద్ద కొమ్ములు ఉండేటి. మిగతాయి మనకి ఆరు నెలలు ఆరు నెలలు ఏడు నెలలు అంటే సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత అనేది నేను చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు అన్నత తర్వాత మాట్లాడతాను. ఇవి ఐ ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు బ్రదర్. ఇవి ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ వచ్చి నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో వస్తుంది బ్రదర్. ఇరవై కిలోల నుంచి ఇరవై కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో, అంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వరకు అయితే వస్తాయి యావరేజ్ మీద పెద్ద సైజు పిల్లలు. ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు. మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది అన్నతో ఒకసారి మాట్లాడదాం. అన్న మీ నెంబర్ కూడా చెప్పండి, ఏ ఊరు అనేది చెప్పండి, నేను ఎవరు ఉంటే ఫోన్ చేస్తారు. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి?
యాభై ఉన్నాయి.
మొత్తం ఈ కట్ట యాభైయా? ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఇయ్యే
ఈ మొత్తం కట్ట యాభై. అన్న ఈ జత ఏం చెప్తున్నావా?
యా ఇరవై వేలు చెప్పు.
జత చెప్పు, ఇచ్చే రేటు అవి మళ్ళీ ఫోన్లు చేస్తారు.
ఇరవై
ఊరికే ఇరవై వేలు అంటే ఎట్టా? ఇరవై వేలు అంటే ఇంతసేపు ఉంటాయి అయ్యా, తోలు నేనే వేసుకోపోతా.
ఆయన
ఇరవై వేలు లెక్క నేను డబ్బులు కట్టేస్తా వేసే అయితే. అది కాదు, రేట్ ఎంత చెప్తున్నా చెప్తే నీ ఫోన్ నెంబర్ అవి చెప్పావు అనుకో.
ఇరవై ఫోన్ నెంబర్ నాకు గుర్తులే.
ఫోన్ నెంబర్ తెలీదా? జత అయితే ఇరవై మూడు వేలు చెప్తున్నావు. మొత్తం యాభై పిల్లలు. ఏ ఊరన్నా?
మరి ఎంగడిగిరి
వెంకటగిరా. మొత్తం టోటల్ వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై మూడు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈరోజు మార్కెట్లో పెద్ద సైజు పిల్లలు వచ్చాయి కానీ పెద్దగా సేల్ అయితే కాల చాలా వరకు ఆగున్నాయి. పిల్లల వరకు చాలా కట్టలు అయితే ఆగున్నాయి. కొద్దిగా రేట్లు ఎక్కువ చెప్తున్నారని అర్థం కాల, కొనేవాళ్ళు రాలేదో అర్థం కాలేదు. కానీ పెద్ద సైజు పిల్లలు అయితే ఆగాయి మనకి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అయితే చాలా వరకు కొను కొనుగోలు అయితే జరిగాయి. ఓకే బ్రదర్, ఈ మొత్తం టోటల్ వచ్చేసి యాభై పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి సారీ ఇరవై మూడు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు బ్రదర్. ఓకే బ్రదర్, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ అయితే చూద్దాం. ఈ వారం మార్కెట్లోకి అయితే చాలా పిల్లలు వచ్చున్నాయి, కానీ కొద్దిగా రేట్లు ఎక్కువగా చెప్పడం వల్ల పిల్లలు అయితే ఆగున్నాయి. టైం మనకి తొమ్మిదిన్నర పది కావస్తుంది బ్రదర్, పది గంటలు అవుతుంది టైము. అయినా పిల్లలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. బ్యాచ్ అయితే ఉన్నాయి బ్రదర్. ఈ బ్యాచ్ అయితే మీకు అన్న మనకి six months seven months brother. ఇవి వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు. ఇవి జత ప్రైస్ వచ్చేసి ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్నతో అయితే చూపిస్తాను. ఇవి మనకి లైవ్ వెయిట్ మళ్ళీ చెప్తాం బ్రదర్. మొత్తం మీకు పిల్లలు అయితే ఒకసారి చూపిస్తాం. మనకి ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నని అడిగితే ఒకసారి చూపిస్తాను. లైవ్ వెయిట్ తర్వాత చెప్తాను. ఏమన్నా అమ్మలా ఈ వారం?
అమ్మలేదు.
ఇయేనా వేసుకొచ్చింది? ఏమన్నా అమ్మినవా?
వేసుకోవచ్చు నాకు అరవై పిల్లలు.
అరవయా? అరవై ఎంఎస్ ఇవి ఉన్నాయి. ఎన్ని పిల్లలు అయ్యా?
పద్నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు. ఏం చెప్తున్నావు జత?
యా ఇరవై రెండు వేలు చెప్పాను.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నావు.
మొత్తం టోటల్ వచ్చేసి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ అయితే మనకు నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే పెద్ద సైజు పిల్లలు ఒక్కొక్క ఈ పిల్ల అయితే మనకి ముప్పై కిలోలు ఖచ్చితంగా ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. మధ్యలో పిల్లలు వచ్చేసి మనకి ఇరవై ఇరవై రెండు ఆ రేంజ్లో ఈ పిల్లలు వస్తాయి. పెద్ద పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద నాకు తెలిసి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చి ఇరవై రెండు వేలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకొక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక బ్యాచ్ ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ అయితే ఎన్ని జత ప్రైజ్ ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. ఇవి వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు. ఈ మొత్తం జత ప్రైజ్ ఎంత చెప్తున్నారో అని అడిగి చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసినంత వరకు పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నాయి, అక్కడ మధ్యలో అవి ఉన్నాయి. పదిహేను నుంచి ఇరవై కిలోలు నాకు తెలిసి పద్దెనిమిది ఇరవై కిలోల లోపలే వస్తాయి. ఇరవై కిలోల లోపలే లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్నా వీడియో అన్నా. ఎన్ని పిల్లలు అన్నా మొత్తం?
పదిహేడు
పదిహేడు పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నావు. మొత్తం ఎన్ని పిల్లలు? పదిహేడు పిల్లలు. మొత్తం టోటల్ పిల్లలు అయితే అయితే పదిహేడు పిల్లలు ఉన్నా. జత ప్రైజ్ వచ్చేసి పద్దెనిమిది వేలు. జత జత పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి ఫైవ్ మంత్స్ ఉన్నాయి, కొన్ని సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. పెద్దగా లేవు, సిక్స్ మంత్స్ పిల్లలు ఒక నాలుగు కనిపిస్తున్నాయి ఈ మధ్యలో, మిగతా అన్ని ఫైవ్ మంత్స్. ఓకే బ్రదర్, ఈ వారం అయితే మనకి గూడూరు మార్కెట్లో కొనుగోళ్ళు పెద్దగా అయితే జరగలేదు బ్రదర్. ఎందుకంటే కొంచెం రేట్లు ఎక్కువగా చెప్పారు. పిల్లలు అయితే మనకి పెద్ద సైజు పిల్లలు అయితే ఎక్కువగా వచ్చాయి మార్కెట్కి. ఈ వారంలో అయితే మార్కెట్లో పెద్ద కొనుగోలు అయితే జరగలేదు. కొనుగోలు పిల్లలు చూపిద్దామన్నా కూడా కనిపించలేదు నాకు. ఉదయాన్నే నేను కొంచెం వేరే పని మీద గొర్రెల దగ్గర వేరే వాళ్ళకి గొర్రెలు బేరం అయితే చేయడానికి అక్కడికి వెళ్ళాను. ఈ లోపల కొన్ని అయితే పిల్లల కొనుగోలు దగ్గర బయటకు అయితే వెళ్ళాయి. ఆ తర్వాత నుంచి కొనుగోలు అయితే పెద్దగా జరగలేదు బ్రదర్. ఓకే బ్రదర్, ఈ వారం గూడూరు మార్కెట్లో అయితే రేట్లు ఎలా ఉన్నాయి? ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.